KBR news కి స్వాగతం.
భవిష్యత్తులో డిజిటల్ మీడియా కీలక పాత్ర వహిస్తుంది. రాష్ట్ర డిజిటల్ మీడియా యూనియన్ నూతన కార్యవర్గ సమావేశంలో పలువురు మీడియా ప్రతినిధులు భవిష్యత్తులో సమాజంలో డిజిటల్ మీడియా కీలక పాత్ర వహిస్తుందని రాష్ట్ర డిజిటల్ మీడియా యూనియన్ ప్రతినిధులు అన్నారు. మంగళవారం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు సిపిఐ ఎంఎల్ కార్యాలయంలో ఏపీ డిజిటల్ మీడియా అసోసియేషన్ నూతన కార్యవర్గ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మీడియా ప్రతినిధులు మాట్లాడుతూ, డిజిటల్ మీడియా ప్రతినిధులందరూ సంఘటితంగా ఉంటే భవిష్యత్తులో మనమే సమాజంలో ప్రత్యేక పాత్ర పోషించవచ్చన్నారు.
The digital media association Andhra Pradesh ఇది ఈరోజు మొదలుగా పెట్టడం ఏరియా ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ ప్రత్తిపాడులో జరగడం చాలా ఆనందదాయకం. ఇందులో బాగా అనుభవం ఉన్న నానాజీ గారు, అప్పారావు గారు, అలాగే అధ్యక్షుడిగా అధికారి గారు కూడా దీన్ని నియమించడం కూడా ఈ యూనియన్ ఎంతో బలోపేతం అవే అవకాశాలు ఈ టీంని బట్టి తెలుస్తుంది. త్వరలోనే ఇప్పుడు ప్రస్తుతానికి కార్యవర్గ సమావేశం నిర్వహించారు. త్వరలోనే మళ్ళీ పెద్ద మొత్తంలో భారీగా ఈ సమావేశం నిర్వహిస్తారు. దీనికి గౌరవ అధ్యక్షులుగా నన్ను నియమించడం చాలా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
అలాగే గండే నాని కొండలరావు అనే తను సభ్యులుగా, అలాగే వి స్టాలిన్ పిఠాపురం, అలాగే బి నానాజీ ఏలేశ్వరం, అలాగే ఏ సూర్య ఆంజనేయులు కిర్లంపూడి, రాజేంద్ర ప్రసాద్ సామర్లకోట, why Jyothibabu Kirlampudi, YVV Krishna Kirlampudi. ఇలా మన మిత్రులు ఎవరైతే ఇక్కడ అనుకూలంగా ఇక్కడికి వచ్చారో వాళ్ళని, అలాగే సుమారు ఇది ఒక వన్ ఇయర్ పాటు రన్ అవుతుంది. ఆ తర్వాత ఇంకా ఆసక్తి గల వాళ్ళు, ఇంకా యాక్టివిటీలో మంచి స్పీడ్గా ఉండేవాళ్ళని కూడా కార్యవర్గంలో తీసుకోవడం, అలాగే కొన్ని పదవులు మార్చడం అలాంటివి కూడా జరుగుతాయి. ఇది ప్రస్తుతానికి తాత్కాలిక కమిటీగా వేయడం జరిగింది. అయితే దీనికి గౌరవ అధ్యక్షులుగా మన మిత్రులు వైఎల్సి న్యూస్ ఛానల్ సంబంధించి గణపతి గారిని పెట్టడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇది బాడీ మాత్రం అందరితో కలిపి, అంటే మేము పెద్ద మేము చిన్న అనేది లేకుండా ప్రతి ఒక్కరితో, సీఈఓలు అంటేనే ఆ కంపెనీకి యాజమాన్యం లెక్క, అలాంటి వాళ్ళందరినీ కలుపుకొని ఇంకా రావాల్సిన వాళ్ళు, వచ్చేవాళ్ళు, ఇంకా చాలామందికి ఈ వ్యవహారం ఈ విషయం తెలియదు, వాళ్ళందరినీ కూడా కలుపుకొని దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా వెళ్ళేలా ప్రయాణం చేస్తూ మేము ముందుకు సాగుతాం. దీన్ని మరింత స్ట్రెంగ్తన్ చేస్తాం. అలాగే మన ఛానల్స్ ఏదైతే యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయో యూట్యూబ్ ఛానల్స్ దేనికి తీసిపోవనే విధంగా మనం అందరం ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే మన
ముఖ్య సలహాదారులు చెప్పు.
సలహాదారులు భాస్కర్ గారు.
అలాగే ఈ యొక్క సంఘంలో ముఖ్య సలహాదారుగా కేవీఆర్ భాస్కర్ అని చెప్పేసి జగ్గంపేట ఆయన కూడా రావడం, ఆయన్ని కూడా నియమించడం జరిగింది. ఆయన అనివార్య కారణాల వల్ల ఇవాళ రాలేదు. ఏదేమైనప్పటికీ చాలా చక్కటి వాతావరణంలో చక్కగా అందరూ ఒకరికొకరు తన భావాలను పంచుకుంటూ ముందుకు వచ్చారు. ఇలాగే ఇంకా ముందుకు వెళ్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నానాజీ గారు చెప్తారు.
ఎన్నో ఏళ్లుగా ప్రధాన పత్రికలు, ప్రధాన ఛానల్లో పనిచేస్తూ ఒత్తిడికి లోనై సొంతంగా తన స్కిల్తో ఛానల్ ఏర్పాటు చేసుకుని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఇండివిజువల్గా ఛానల్ రాజ్యాంగానికి లోబడి నిర్వహిస్తూ వీళ్ళందరూ కూడా ఒకే ప్లాట్ మీదకి వచ్చి ఒక అసోసియేషన్ నిర్మించుకోవడం జరిగింది. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ప్రధాన కార్యాలయంలో ఈరోజు ఈ కార్యక్రమం సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం ఒక కమిటీని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కమిటీ విధి విధానాలు కూడా త్వరలోనే మీడియాకి చెప్తాము. దాన్ని బట్టి మా కార్యనిర్వహణ జరుగుతుంది. ఈరోజు అధ్యక్షుడిగా అధికారిని, కార్యదర్శిగా రాంబాబును నియమించడం జరిగింది. వీళ్ళు ఏదైతే కార్యాచరణను రూపొందిస్తారో దాన్ని బట్టి మా ప్రణాళిక ఉంటుంది. ధన్యవాదాలు.